కౌన్ బనేగా కరోడ్ పతి షోలో పాల్గొన్న పదేళ్ల ఇర్షిద్ భట్ వీడియో వైరల్ గా మారింది గుజరాత్ లోని గాంధీనగర్ నుంచి వచ్చింది ఇషిద్ భట్ ఫ్యామిలీ అయితే ఆ వీడియోలో అతని అద్భుతాలు చేయలేదు అతని ప్రవర్తనే వింతగా మారింది మొదటి ప్రశ్న బిగ్ బి అమితాబ్ వేసినప్పుడు కుర్రాడు కదా కుర్రతనలే అనుకున్నారు కానీ రెండో ప్రశ్నకు వచ్చేసరికి అమితాబ్ను కూడా గౌరవించడం లేదు ఇక మూడో ప్రశ్నకు వచ్చేసరికి కనీసం ఆప్షన్స్ వినే ఓపిక కూడా లేదు తనకు తెలిసిన వాటికి సమాధానం టక్కున చెబుతున్నాడు చిన్నపిల్లాడిని తన అనుభవంతో అమితాబ్ చాలా హుందాగా హ్యాండిల్ చేశారు రెస్పెక్ట్ ఇస్తూనే షో కంటిన్యూ చేస్తున్నారు అయితే సడన్ గా టఫ్ ప్రశ్న ఎదురైంది వెంటనే ఆప్షన్స్ అడిగాడు యశ్చేత్ అందరూ గొల్లున నవ్వారు ఆ తర్వాత అమితాబ్ మాట్లాడుతుంటే తొందరగా ఆప్షన్స్ ఇవ్వయ్యా బాబు అన్నట్టుగా మాట్లాడాడు యశ్చేత్ ఇస్తున్నాను భావిస్తాబ్ అంటూ ఆప్షన్స్ ఇచ్చారు అమితాబ్ మొత్తం వినకుండానే రాంగ్ ఆన్సర్ చెప్పాడు అంతే టోటల్ గా ఫెయిల్ అయిపోయాడు మొహం మీద రక్తపు చుక్కలేదు చిన్న కుర్రాడు కదా ఎందుకు అయితే చిన్నారిలో అక్కడ వరకు చూపించిన జోష్ మాయమైంది మొహం మాట్ చేశాడు నేను పన్నెండు లక్షలైనా గెలవాలి లేకపోతే మీతో ఫోటో తీసుకోకూడదని చెప్పారని అమాయకంగా చెప్పాడు ఈశిత్ అంటే ఆడాలనుకున్నాడు అయితే ఈ కుర్రాడి ప్రవర్తన నేటి జన్ ఆల్ఫా జనరేషన్ తీరును ప్రతిస్పందిస్తోంది వాస్తవానికి ఈశిత్ ప్రవర్తనపై తండ్రి మృణాల్ భట్ ఆందోళనగా కనిపించాడు తల్లి నిషిత మాత్రం తన కొడుకు అమితాబ్ ముందు కూర్చొని కౌన్ బనేగా కొరడ్ ఆడుతున్నాడని చప్పట్లు కొట్టుకుంటోంది కానీ తండ్రి మాత్రం తన కొడుకు ఉత్సాహం చూసి మురిసిన ఆ తర్వాత ప్రతి ప్రశ్నకు ఆయన కొడుకు బిహేవియర్ కు కంగారు పడుతున్నాడు ఎందుకంటే తన కొడుకు తెలివైన వాడే కానీ అమితాబ్ ముందు పెద్దలను గౌరవించే సంస్కారం లేకుండా ఉన్నాడనే ఆందోళన తండ్రి రుణాల్ భట్ లో కనిపిస్తూనే ఉంది తల్లినిషత మాత్రం పెద్దగా పట్టించుకోవడం లేదు అయితే ఈ షోలో ఇషిత్ ప్రవర్తన తప్పు అని మనం నిర్ధారించడానికి లేదు ఎందుకంటే ఇప్పుడు అంటే రెండు వేల పదమూడు తర్వాత పుట్టిన జన్ ఆల్ఫా జనరేషన్ లోపాలు కనిపిస్తున్నాయి వాస్తవానికి జన్జీ జనరేషన్ లేకుండా ఉందనేది వాస్తవం కానీ ఇప్పుడు జనరేషన్ తెలివిలో చాలా షార్ప్ ఇషిత్ బట్ చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు వేగం తెలివి సమపాలలో ఉన్నాయి కానీ సమాజం మెచ్చని ప్రవర్తన కనిపిస్తోంది ఇషిత్ ను ఉదాహరణగా తీసుకుంటే తల్లిదండ్రుల పెంపకంలోని లోపం కావచ్చు ముందే చెప్పు చెప్పుండాల్సింది అమితాబ్ ముందు కూర్చునే సమయంలో పాదాలకు నమస్కరించాలి ప్రతి మాట జాగ్రత్తగా వినాలి ఇంట్లో ప్రవర్తించినట్లు చేయొద్దని చెప్పుండాలి సరే బహుశా చెప్పే ఉండొచ్చేమో కానీ పదేళ్లు ఆ బిహేవియర్ని కంట్రోల్ చేయకుండా రోజులో చెబితే ఏది రాదు ఎందుకంటే వాడి వయసు కేవలం పదేళ్లు మాత్రమే పైగా వీరి జనరేషన్ పుట్టుకతోనే టెక్నాలజీ చూస్తోంది ఎటు చూసినా స్మార్ట్ ఫోన్లు టీవీలు ట్యాబ్లే ఆటల్లో గెలవడం వీరికి తెలుసు చదువులో దూసుకోవడం తెలుసు రెండూ లేకపోయినా మరో దాంట్లోనైనా వీరు తెలివి చూపిస్తారు కానీ మానసిక వేగం లేదు మానసిక నిపుణులు చెప్పేది ఏంటంటే మెదడులోని ఫ్రాంటల్లో లో నెమ్మదిగా అభివృద్ధి చెందుతోంది ఇది భావోద్వేగ అదుపు చేస్తోంది సహనం పెంచుతోంది కానీ ఇక్కడ వీరికి ఇదే లోపిస్తోంది మెంటల్ ఇంబ్యాలెన్స్ అనే కంటే బ్రెయిన్ ఇంబ్యాలెన్స్ అంటే బాగుంటుంది ఎందుకంటే ఎదిగే వయసు కాబట్టి తొందరపాటు ఎక్కువ నాకు తెలుసు నాకే తెలుసు అనే ఆలోచనతో పాటు సగం విని సగం చదివి సమాధానాలు చెబుతారు ఇదే ఇంబ్యాలెన్స్ ప్రథమ లక్షణం ఇషిత్ లాంటి వారిలో అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివిటీ డిజార్డర్ ఉండొచ్చు లేదా అపోజిషనల్ డెఫినెట్ డిజార్డర్ ఉండొచ్చు అంటే మెదడు నియంత్రణలో లేకపోవటం దీన్ని ఏదో జబ్బుగా అనుకోవద్దు పని ఇంగ్లీష్ వాళ్ళు వీటికి రకరకాల పేర్లు చెప్పి పుస్తకాలు తయారు చేశారు అందరిలో మన పూర్వీకుల్లో కూడా కనిపించేదే ఇది కానీ ఎదుగుతుంటే ఉమ్మడి కుటుంబాలు ఎక్కువ మందిని చూసి నేర్చుకోవటం చిన్నప్పటి నుంచే భయపెట్టడం లాంటి వలన మెల్లిగా పద్ధతులను మార్చుకునేవారు కానీ ఇప్పుడు నాలుగు గోడల మధ్య జీవితం క్లాస్లో ఎక్కువ వస్తే టాప్ వచ్చిన టాప్ ఫైవ్ లో ఉన్న నేను తోపు నాకు మొత్తం తెలుసు అనేది చివరకు ఓవర్ కాన్ఫిడెన్స్ కు దారితీస్తోంది దాన్ని కంట్రోల్ చేసే సమయం తల్లిదండ్రులకు లేదు ఎవరి ఫోన్లలో వాళ్ళు ఎవరి జాబుల్లో వాళ్ళు ఉంటున్నారు భావోద్వేగాలే మెదడును నియంత్రించే స్థితికి చేరుస్తాయి అయితే మరో కారణం కావచ్చు ఇషిత్ చాలా సులువుగానే సమాధానాలు చెబుతున్నాడు తల్లిదండ్రులు ఫోటో గురించి హెచ్చరించడం పన్నెండు లక్షల టార్గెట్ ను పెట్టడం కారణంగా కంగారు పడుండొచ్చు తొందరలో తాను డబ్బు గెలవాలి అమితాబ్ తో ఫోటో దిగాలన్న డెడ్ లైన్ ఊపులో తొందరపడ్డాడు తొందరగా ఆప్షన్ ఇవ్వండి అంటున్నాడు ఆప్షన్స్ చెప్పేస్తున్నాడు కానీ సమాధానం తెలియకపోయినా పూర్తి సమాధానాలు వినలేదు అంటే తెలివి ఉంది ఆత్మవిశ్వాసం ఉంది కానీ దాని వెనుకే వలన ఒత్తిడికి గురై ఆధిపత్య ధోరణి చూపిస్తారు తమకు తాము తెలివైన వారమని ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ లేదా ఈ ఆధిపత్య ధోరణిని ఒక రక్షణ కవచంగా వాడుతారు తేలిపోగానే తమలోని తప్పుకు కారణాన్ని చెబుతారు ఇక్కడ ఎగ్జాక్ట్ గా ఇషిత్ కూడా అదే చేశాడు పిల్లల తెలివిని పొగట్టమే కాదు అంతకు మించిన ఆత్మవిశ్వాసం మంచి మర్యాద ప్రవర్తన ఓడిపోయినా పర్వాలేదు ప్రశాంతంగా ఉండాలనే విషయాలను పిల్లలకు తప్పనిసరిగా చెప్పాలి చివరిగా ఈ జన్ ఆల్ఫా జంజీలలో ప్రధాన లోపాన్ని ఇషిత్ తేల్చి చెప్పేశాడు మానసిక నిపుణులు డాక్టర్లు శాస్త్రవేత్తలు చెప్పేదానికంటే అనుభవజ్ఞులు టీచర్లు చాలా మంది తల్లిదండ్రులు చెప్పే మాట ఒకటి ఉంది అది కౌన్బనేగా కరోడ్పతిలో పాల్గొన్న ఇషిద్ బయట ప్రపంచానికి ఓ ఉదాహరణగా నిలిచాడు అతనే కాదు అందరిలోనూ ఒకటే సమస్య అదేమిటంటే చెప్పేది పూర్తిగా వెనకపోవటం వాళ్ళకి స్పీకింగ్ స్కిల్స్ అద్భుతంగా ఉంటున్నాయి కానీ లిజనింగ్ స్కిల్స్ ఉండడం లేదు ఇషిత్ లోపించింది అదే దానికి ఆత్మవిశ్వాసం అనో పెట్టకూడదు ముఖ్యంగా వారికి వినాలన్న ఆసక్తి లేకుండా పోయింది అందుకే ఎదుటి వారు మాట్లాడుతుంటే మధ్యలో మాట్లాడేస్తుంటారు పూర్తిగా వినకుండా తప్పులో కాలేస్తారు సరిగ్గా ఇషిత్ ఇలాగే చేశాడు పూర్తిగా వినకుండా తన ప్రవర్తనతో ఇబ్బందుల్లో పడ్డాడు ఎదుగుతుంటే నేర్చుకుంటాననేది నిజం కానీ మనం మొదటి నుంచే పిల్లలకు నేర్పించాలి ఫోన్లు ట్యాబ్లు దూరం చేయాలి చదువు పుస్తకాలు కాదు కథల పుస్తకాలు చదివించాలి నలుగురితో కలిసి తిరిగేలా బంధువుల దగ్గరకు కొత్త ప్రదేశాలకు తీసుకెళ్లాలి మెల్లిగా తప్పులను సరిదిద్దుతూ ఉండాలి కోపంతో కాదు ప్రేమతో చెప్పాలి ఎందుకంటే వినలేకపోతే జీవితం కోల్పోతారు భవిష్యత్తులో అధికంగా మాట్లాడేవాడే ఓడిపోతాడు నష్టపోతాడు అందుకే నేటి తరానికి నేర్పించాల్సింది స్పీకింగ్ స్కిల్స్ కంటే లిజనింగ్ స్కిల్స్ దాని మీద దృష్టి పెడితే ఓవర్ స్మార్ట్ పిల్లలు ఇంకా స్మార్ట్ అవుతారు సరైన మార్గదర్శకం చేయాలి ఈ జనరేషన్ పిల్లలకు మన పాత జనరేషన్ కంటే తెలివి ఉంది కానీ దాన్ని సరిగ్గా ఉపయోగించడం లేదు పెద్దల పట్ల గౌరవం తొందరపడకుండా ఉండడం పద్ధతిగా మాట్లాడటం కొత్త వారితో మాట్లాడే విధానంలో ఉండాల్సిన గౌరవంతో పాటు మెల్లిగా ఇవన్నీ కూడా మార్గదర్శకం చేయాలి కానీ అణిచివేత ధోరణి భయపెట్టే ధోరణి పనికిరాదు పాత కాలంలో టీచర్లు కొట్టినా పెద్దలు కొట్టినా సర్దుకుపోయే వారం కానీ ఈ తరం మానసికంగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కఠినంగా చెప్పకూడదు తిట్టకూడదు కర్ర వెరగకుండా దారిలోకి తీసుకురావాలి అందుకోసం క్లాస్ పుస్తకాలే కాదు న్యూస్ పేపర్లు పుస్తకాలు చదివించాలి ఓపిక పెంచాలి మంచి సినిమాలకు తీసుకెళ్ళాలి వారి మనసు తేలికగా ఆహ్లాదంగా ఉన్నప్పుడు వారి మనస్సును సెట్ చేయాలంతే అంటారు నిపుణులు ఏదేమైనా కూడా నైన్టీ స్కిట్స్ ఎంతో అదృష్టవంతులు మరి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి